నమస్తే, welcome to N today news.
ఈ రోజున ఏలూరు ఎన్టీఆర్ జిల్లాల కార్యవర్గ సమావేశం ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేటలో జరిగింది. దుర్గం పుల్లారావు గారు అధ్యక్షత వహించడం జరిగింది. మేము డిమాండ్ చేసేది ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ప్రజల మీద పెంచిన విద్యుత్ ఛార్జీల భారాన్ని తగ్గించాలని, అలానే స్మార్ట్ మీటర్లని రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లకి విద్యుత్ ఛార్జీలకి వ్యతిరేకంగా రేపు ఐదో తారీఖున మండల కేంద్రాల్లో జరిగే ధర్నాలను విజయవంతం చేయాలని ప్రజలకు పిలుపునిస్తున్నాం. ఈరోజున భారతదేశం మీద అమెరికా ఇరవై ఐదు శాతం ఎగుమతులపై సుంకాన్ని విధించడం జరిగింది. మోడీ ఎవరైతే ఉన్నారో ఈ రోజున అమెరికాకి దాసోహం అవటం వల్లనే ట్రంప్ చర్యల్ని ఆయన నిరసించలేకపోతున్నారు. ఏ మాత్రం కూడా భారతదేశ సార్వభౌమాధికారానికి దెబ్బ తగిలే విధంగా ట్రంప్ అనుసరిస్తున్న విధానాలని మోడీ కనుక ప్రశ్నించకపోతే రాబోయే రోజుల్లో భారతదేశంలో ప్రజలందరూ కూడా మోడీ ట్రంప్ అవకాశవాద విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా సిద్ధమవుతున్నారు. ఈరోజు సిపిఎంఎల్ లిబరేషను ఇద్దరు ఎంపీలు పార్లమెంటులోనే భారతదేశం యొక్క వ్యవసాయ రంగాన్ని తాకట్టు పెట్టడానికి ఇండియా అమెరికా ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని కూడా పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరిగింది. అలానే ఇరవై ఐదు శాతం సుంకానికి వ్యతిరేకంగా కూడా పార్లమెంటు వేదికగా ఈరోజు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అందుకని రాబోయే రోజుల్లో ఈరోజు అమెరికా దుస్సాహసంగా వ్యవహరిస్తుంది. మీరు రష్యాతో సంబంధాలు పెట్టుకుంటున్నారు, అలానే చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. మీ మీద కక్ష సాధింపుగానే నేను పెంచాను, మీ వల్ల మీరు ఇచ్చే డబ్బుల వల్ల రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది కాబట్టి మీకు సుంకాన్ని పెంచామని చెప్పే విధానాలు ఏవైతే ఉన్నాయో చాలా బాధాకరమైన విషయం. ట్రంప్ యొక్క నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్న రైతులు, కార్మికులు, కార్మిక సంఘాలు, అందరూ మేధావులు అందరూ కూడా ఈ ట్రంప్ వ్యతిరేక చర్యలకు వ్యతిరేకంగా పోరాడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.